ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అవధూత కాశిరెడ్డి నాయన అంతిమ భాగము కొనసాగింపు. గరుడాద్రిలో బావి త్రవ్విస్తున్నప్పుడు పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం గూడూరు రమణారెడ్డి భార్య రంగనాయకమ్మ అక్కడున్న కొలది మందికే వంట చేసింది. ఇంతలో అనుకోకుండా నూరు మంది అతిథులు వచ్చినారు. మరలా వంట చేద్దామంటే బియ్యము పప్పు నిండుకొన్నాయి. రంగనాయకమ్మ తన ఇబ్బందిని నాయనకు చెప్పింది. నాయన, సూర్యుడు మనకు అక్షయపాత్ర పంపిస్తాడని అభయం ప్రసాదించి వండిన దానిలో నాలుగు మెతుకులు నోట్లో వేసుకున్నారు. కొలది మందికి చేసిన వంటకాలే వచ్చిన వారందరికీ సరిపోగా ఇంకా మిగిలాయి. శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపది పరువు దక్కించినట్లే కాశీనాయన కూడా రంగనాయకమ్మ పరువు దక్కించినారు. ఒకనాడు చాగలమర్రి వీధిలో నడుస్తుంటే హుసేన్ సాహెబ్ ముల్లా ఇంటి ముందు జనం మూగి ఏడుస్తున్నారు. ఏమిటని విచారిస్తే ముల్లా కొడుకు ఇరవై ఏండ్ల ఆసాన్ సాహెబ్ అమ్మవారు బోసి చనిపోయినాడన్నారు. కాశీనాయన అతనిని తాకి, ఇతడు చావలేదు, వేపాకు పరచందులో పరుండబెట్టండి, తెల్లవారే వరకు తెప్పరిల్లుతాడు అన్నారు. మహాపురుషుల మహిమలు తెలిసినవాడు కనుక ముల్లా సాహెబ్ వెంటనే ఆ పని చేశాడు. అందరూ తెల్లవార్లు శవజాగరణ చేశారు. తెల్లవారుజామున ఆసాన్ శరీరంలో కదలిక వచ్చింది. గోరీల మెట్టకపోవలసిన ఆసాన్ కాసేపటికల్లా లేచి కూర్చున్నాడు. సాహెబ్ అతని పరివారం నాయనకు కన్నీటి పాద్యం ఇచ్చినారు. ఇంకా కాశీనాయన చేసిన అద్భుతాలు, చమత్కారాలు, కోకొల్లలు. కామగమనము, తిరోహిణి విద్య, ఒకే సమయంలో అనేక స్థలాలలో ఉండటము, క్రూరసత్వాలు సాత్వికం కావటము, రాబోయే ఆపదలు ముందుగానే చెప్పి హెచ్చరించటము వంటి పెక్కు అనుభవాలు తెలిసిన వారు మన సమకాలీన అనుభవజ్ఞులు ఎందరో ఉన్నారు.
మహిమలు ప్రదర్శించి జనుల చేత సత్కార్యాలు చేయించటం కూడా మహాత్ముల పని. కాశీనాయన చందాలెత్తి అనేక దేవాలయాలు బాగు చేయించి కొత్త ఆలయాలు కట్టించడమే కాకుండా తన మాట పాటించే భక్తుల చేత, శిష్యుల చేత అనేక జీర్ణోద్ధారాలు, నూతన నిర్మాణాలు చేయించినారు. కాశీనాయన నూతనంగా నిర్మించిన ఆలయాలు లెక్కకు మిక్కిలి. ఇరవై మూడేళ్ల తపన తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డికి అప్పుడు ఎమ్మెల్యే దర్శనం ప్రసాదించిన కాశీనాయన జ్యోతి నరసింహస్వామి ఆలయం సమీపాన భూమి లోపల అన్నపూర్ణ విగ్రహం వెలికి తీయించమన్నారు. నాయన పర్యటనలు, ఇతర స్థలాల్లో నిర్మాణాలు, జీర్ణోద్ధారాల మూలంగా ఆ నిర్మాణం పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరానికి పూర్తయింది. అన్నపూర్ణ వినాయక ప్రతిష్టల కోసం కాశీనాయన నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఐదు సోమవారం మధ్యాహ్నానికి లింగాలకోన నుండి జీపు కారులో కొందరు భక్తులతో వచ్చినారు. మంగళవారం ఉదయం నాలుగు గంటలకు విగ్రహ ప్రతిష్టానంతరం నాయన పోయి కారులో కూర్చున్నారు. మిగతా భక్తులు ఇంకా జరుగుతున్న తంతులో పాల్గొన్నారు. తెల్లవారటంతో భక్తులు పోయి చూస్తే నాయన ఆత్మ పరమాత్మలో కలిసిపోయినట్లు గుర్తించినారు. అది యువనామ సంవత్సరం మార్గశిర శుద్ధ చతుర్దశి సోమవారం రాత్రి. తెల్లవారితే మంగళవారం. దానికి సరైన తేదీ ఐదు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఐదు అవుతుంది. వేల భక్తుల కన్నీటిలో నాయన అభిషిక్తులైనారు. దూరదూరాల భక్తులు అపరాహ్నం వరకు చేరినారు. నాయనను వారి జన్మస్థలం బెడుసుపల్లిలోన, వారి యోగానందాశ్రమంలోన సమాధి చేయుటమని తర్జన భర్జనలు సాగినాయి. మంత్రి వేములవాడ వీరారెడ్డి మాట ప్రకారం జ్యోతిలోనే సమాధి చేయటానికి అంగీకరించినారు. ఆ సాయంకాలం విధి విధానోక్తంగా నాయనను సమాధి చేసినారు. ఉదయం కాళ్ళు చేతులు మడచి పద్మాసనంలో కూర్చుండజేసిన నాయన శరీరం సాయంకాలం నాలుగు గంటల దాకా వదులుగా ఉన్నట్లు ఆయనను సమాధి గుంతలోనికి దించిన చంద్రశేఖర్ రెడ్డి ఉవాచ. ఆ సమయంలో ఎందరో ప్రముఖులు, దాదాపు లక్ష మంది భక్తులు, చాలా కాలంగా స్వామి సేవ చేస్తుండిన రంగనాయకమ్మ, మంత్రి బద్వేలు వీరారెడ్డి, గిద్దలూరు శివగంగారెడ్డి, లింగారెడ్డి, నాయన చరిత్ర రచయిత పోలు సుబ్బారెడ్డి, హైదరాబాద్ చంద్రశేఖర్ రెడ్డి మొదలైన వారంతా ఉన్నారు. రంగనాయకమ్మ నాయన సమాధి సేవలోనే ఉన్నది. సమాధి వద్ద నిత్యార్చన, కార్తీక సోమవారాలు, నాయన ఆరాధనోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఒకప్పుడిది నరసాపురం మండలం, ఇప్పుడిది కాశీనాయన మండలం అయింది. కాశీనాయన ఎక్కువ కాలం ఉండి బాగా అభివృద్ధి చేసిన యోగానంద ఆశ్రమం దిగువ కోబిళానికి రెండు కిలోమీటర్ల దూరాన ఉంటుంది. అక్కడ యోగానంద నరసింహస్వామి ఆలయము, ఇతర ఆలయాలు, నాయనగారి శిలా విగ్రహము, సర్వకాల సర్వావస్థలు ఇరవై నాలుగు గంటలు అన్నదానం జరిగే పెద్ద సత్రము, వసతి గదులు, తోటలు ఉన్నాయి. అది ఎల్లకాలం జనసమర్థంగానే ఉంటుంది. కాశీనాయన బతికి ఉండగానే వారికి పలు తావుల్లో భక్తులు గుడులు కడితే వారాయా గుళ్లలో ఇతర దేవతామూర్తులనే నిలిపినారు. జమ్మలమడుగులో గంగమ్మ కడుపేద భక్తురాలు బిచ్చమెత్తి నాయన గుడి నిలిపింది. నంద్యాలలో తమలపాకుల గంగమ్మనే మరొక పేద భక్తురాలు ఇంటనే నాయన ఉండేవారు. ఈనాడది ఒక గొప్ప ఆశ్రమమైంది. అక్కడ కాశీనాయన పాదుకలు, బెత్తము, సంచి, మంచము ఉన్నాయి. బనగానపల్లెలోనూ సీతారాంపురంలోనూ నాయన అన్నసత్రాలున్నాయి. ముత్యాలపాడు అలమేలు మంగమ్మ గుడి వద్ద ఆశ్రమాలలో నాయన పటానికి పూజాధికములు, అన్నదానాలు జరుగుతున్నాయి. నాయన తమ మెడలో ధరించిన ఒక పైసా, రెండు పైసల బిళ్ళల దండ, చేతికర్ర చంద్రశేఖర్ రెడ్డి ఇంట పూజాగృహంలో ఉన్నాయి. కాశిరెడ్డి నాయన చెప్పిన మాటలు: తిట్టినవాణ్ణి తిట్టవద్దు, కొట్టినవాణ్ణి కొట్టవద్దు, దొంగతనం చేసిన వానిపై కేసు పెట్టవద్దు, అన్నం పెట్టి లేదా గంజి మజ్జిగ నీళ్లైనా ఇవ్వండి. ఇట్టివారు మన కర్మానుభవం తీర్చడానికే మనకు ప్రాప్తిస్తారని కాబోలు నాయనగారి ఉద్బోధ. సంపూర్ణం శివం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.